Hi friends, welcome back to our channel. మన ఇళ్ళలో ఫంక్షన్స్ జరిగినప్పుడు లేదంటే పండగలకి ఇంటికి అందరినీ పిలిచినప్పుడు ఇలా చిన్న చిన్నగా పెద్ద పొయ్యి పెట్టేసి వంటలు మనమే చేసుకుంటాం కదా. అలా మా ఇంట్లో రీసెంట్గా జరిగిన ఒక ఫంక్షన్కి ఇలా బగారన్నం తెలంగాణ స్టైల్లో చేసాము. చాలా బాగుంది, సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం బాగుంటుంది. సో పర్ఫెక్ట్గా రైస్ ఎలా వండాలో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక లోతైన గిన్నె పెట్టుకోవాలండి. మనం వండే దానికంటే ఒక కేజీ ఎక్కువ క్వాంటిటీ ఉన్న గిన్నె పెట్టేసుకోవాలి. ముందుగా దీనిలోకి నెయ్యి అండ్ ఆయిల్ వేసుకోవాలి. రెండు కలిపి బగారన్నం చేస్తే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఆయిల్ కాగిన తర్వాత దీంట్లోకి స్పైసెస్ వేసుకోండి. కాస్త బగారాకులు ఎక్కువ వేసాము. బగారా ఆకులు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, కొద్దిగా బ్లాక్ స్టోన్ వేసామన్నమాట. బగారాకులు ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీనిలోకి పొడుగ్గా కట్ చేసిన పచ్చిమిర్చి, కాస్త కలర్ కోసం క్యారెట్ వేసాం. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పుదీనా అండ్ కొత్తిమీర వేసాము. కాడలతో సహా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సో ఇంతే అండి, దీంట్లో ఇంకేం వేయలేదు. కొద్దిగా రాక్ సాల్ట్ వేసాము, అలాగే కొద్దిగా అల్లం వేసాము, అంతే. దీన్ని కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపడనన్ని నీళ్ళు వేసుకోవాలి. దీనిలో చిన్న చిన్న పాయింట్స్ చెప్తాను వినండి. ముందుగా రైస్ని ఒక గంట సేపు ఖచ్చితంగా నానబెట్టేసుకోవాలి. మేము నార్మల్ రైస్తోనే వేసాము. బాస్మతి అయితే మనము ఫంక్షన్స్లో చేసినప్పుడు చేస్తారు, కానీ ఇంట్లోకి చిన్నగా చేసుకున్నప్పుడు మాత్రం ఎక్కువగా తినలేరు. కాస్త ఎక్కువగా తిందాం అనుకున్నప్పుడు నార్మల్ రైస్ని ప్రిఫర్ చేయండి. అది కూడా పాత రైస్ని తీసుకోండి. మేము ఇక్కడ జై శ్రీరామ్ రైస్ తీసుకున్నాము, పాత తీసుకున్నాము. అలాగే ఒక గంట సేపు నానబెట్టాము. స్పైసెస్ వేగిన తర్వాత దీంట్లోకి వాటర్ని యాడ్ చేసాము. అయితే ఒక కొలతతో మేము రైస్ తీసుకున్నాము, అదే కొలతతో 1.5 వరకు వాటర్ని యాడ్ చేసాము. ఖచ్చితంగా పాత రైస్ తీసుకోండి, గంట సేపు నానబెట్టుకోవాలి. 1కి 1.5 వరకు వాటర్ని వేయాలి. వాటర్ మంచిగా మరుగుతూ ఉన్నప్పుడే మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేస్తే కనుక రైస్ మంచిగా అవుతుంది. రైస్ అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. చూడండి, కాస్త ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒకసారి కలబెట్టేసుకోవాలి. 1కి 1.5 వేసినప్పుడు మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా అవుతుంది. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, పెద్ద పొయ్యిల మీద వంట చేసినప్పుడు మనం పెట్టే గిన్నె అడుగు అనేది మందంగా ఉండేలా చూసుకోవాలి. అలాగే కాస్త లోతైన గిన్నెనే పెట్టుకోండి. మనం వండే దానికంటే క్వాంటిటీ కాస్త ఎక్కువగా ఉడికే లోతైన గిన్నె పెట్టుకుంటే కనుక మనకి అన్నము ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు లేదంటే నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు పర్ఫెక్ట్గా అవుతుంది. చూసారా, ఒక 5 మినిట్స్ తర్వాత దగ్గరకు వచ్చేసింది. కాస్త వాటర్ ఉంటాయి. సో ఈ టైంలో ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మరొక 5 నిమిషాల పాటు ఉమ్మగిల్లనివ్వాలన్నమాట. దాన్ని అయితే ఉమ్మగిల్లనివ్వడం అంటాము మేము. అంటే మామూలుగా రైస్ వండినప్పుడు, అంటే పొయ్యిల మీద చిన్న చిన్న పొయ్యిల మీద రైస్ వండినప్పుడు అన్నం వార్చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు ఉమ్మగిల్లనిస్తే మనకి పర్ఫెక్ట్గా అవుతుందంటారు.
ఒక 5 మినిట్స్ ఇలా సిమ్లో పెట్టేసిన తర్వాత మనకి పర్ఫెక్ట్గా ఉండే తెలంగాణ స్టైల్ బగారా రైస్ రెడీ అయిపోతుంది. సో చూడండి, మా అమ్మ లాస్ట్లో ఇలా వాటర్ అయిపోయాయా, డ్రై అయిపోయిందా అని కింద చూస్తున్నారు. సో ఇది కూడా ఒక టెక్నికే అన్నమాట. ఇదైతే నేను తెలుసుకున్నాను వండినప్పుడు. సో చూసారా, తెలంగాణ స్టైల్ పర్ఫెక్ట్ bagara rice normal రైస్తోనే చేసాము, పర్ఫెక్ట్గా వచ్చింది. సో అందరికీ వడ్డించేటప్పుడు ఒక బేషన్లో తీసేసుకొని కొద్ది కొద్దిగా వడ్డించండి, అయిపోయే వరకు కూడా వేడిగానే ఉంటుంది. ఇది వెజ్లోకి నాన్ వెజ్లోకి చాలా బాగుంటుంది. నార్మల్ స్పైసెస్తో ఇలా కనుక చేసుకుంటే ఒక ముద్ద ఎక్కువనే తినేస్తాము. మనం బాస్మతి రైస్తో చేసినప్పుడు అంత ఎక్కువగా తినలేము. ఇలా కనుక నార్మల్ రైస్తో బగారా వండుకొని చూడండి. ఇప్పుడు జాతరలు జరుగుతున్నాయి కదా, ఇలా మీ ఇంట్లో చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. Thank you.